హలో అండి, welcome to Telugu realestate guide. Friends, మీకు ప్రాపర్టీ ఉండి ఆ ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే ఆ డీటెయిల్స్ మాతో చెప్పండి. Plot, flat, villa, individual house, apartment, commercial property, farm land ఏదైనా సరే ఆ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేసి డీటెయిల్స్ ఇవ్వండి. మేము మీ ప్రాపర్టీని ఇన్వెస్టర్స్ లేదా బయ్యర్స్ ఎవరైతే ప్రాపర్టీ కొందామని చూస్తున్నారో, మా దగ్గర ఉన్న ఎన్ఆర్ఐ క్లయింట్స్ కావచ్చు లేదా మన తెలుగు రాష్ట్రాల బయ్యర్స్ are investors కావచ్చు, కొందామనుకునే వాళ్ళకి మీ ప్రాపర్టీని మ్యాచ్ చేసి ప్రయత్నం చేస్తాము. మీ యొక్క సెల్ఫ్ ప్రాపర్టీస్ లేదా మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్లో ఎటువంటి ప్రాపర్టీస్ సేల్ చేయాలి అనుకున్నా సరే మాతో చెప్పండి. Any type of properties, either sale or purchase, Hyderabad లేదా హైదరాబాద్ చుట్టుపక్కల within 50 kilometers radius of Hyderabad అమ్మాలనుకునే ప్రాపర్టీ డీటెయిల్స్ మాతో షేర్ చేయండి. ఎటువంటి ప్రాపర్టీ అయినా సరే, ప్లాట్ అయినా, విల్లా అయినా, ఫ్లాట్ అయినా, ఇండివిజువల్ హౌస్ అయినా, Commercial property అయినా, ఫామ్ ల్యాండ్ అయినా సరే మాతో షేర్ చేయండి. మీరు మీ ప్రాపర్టీని అమ్మాలి అనుకుంటే అట్ ప్రజెంట్ ఆ లొకేషన్లో మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది, మీ ప్రాపర్టీ ఎంతవరకు సేల్ చేయొచ్చు, అది కూడా మేము సజెస్ట్ చేస్తాము. Irrespective of directions, north, east, west, south, any డైరెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఏమేం ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నా సరే, ఐదర్ సేల్ ఆర్ పర్చేస్, ఇక్కడ ఉన్న నంబర్కి అప్రోచ్ అవ్వండి. మీరు లేదా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే ప్రాపర్టీ అమ్మాలనుకుంటే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఐదర్ కాల్ లేదా వాట్సాప్ త్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎస్పెషల్లీ Hyderabad west లో లొకేషన్స్ లైక్ kokapet, తెల్లాపూర్, kollur, mokila, గన్పూర్, పాటి, కొండకల్, శంకర్పల్లి, పటాన్చెరు, ఇస్నాపూర్ ఎక్కడైనా సరే మీరు కొనాలన్నా అమ్మాలన్నా మా చెవిలో వేసేయండి. ఈ లొకేషన్స్లో డిమాండ్ అండ్ సప్లై ఎక్కువ ఉంటుంది కాబట్టి అప్రిసియేషన్ కూడా ఎక్కువే ఉంటుంది. ఏదో ఒక పరిస్థితుల్లో అమ్మాలనుకునే వాళ్ళు ఆ డీటెయిల్స్ మాతో షేర్ చేయండి. మీకు బెస్ట్ డీల్ వచ్చేలా చేస్తాము. హైదరాబాద్ లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీస్ ఏవైనా సరే సేల్ చేయాలి అనుకుంటే మాతో చెప్పండి. ఎందుకంటే మనకి రెగ్యులర్గా అడుగుతుంటారు, మనకంటూ ఒక క్లయింట్ బేస్ ఉంది కాబట్టి ఎవరైనా మా త్రూ అప్రోచ్ అవ్వాలి అనుకుంటే, సేల్ చేయాలన్నా కొనాలనుకున్నా మాకు చెప్పండి. ఖచ్చితంగా మేము మీకు అసిస్ట్ చేస్తాం. ఐదర్ ఎన్ఆర్ఐస్ కావచ్చు లేదా మన తెలుగు రాష్ట్రాల ప్రజలు కావచ్చు, ప్రాపర్టీ కొందాం అనుకునే వాళ్ళు రెగ్యులర్గా మాతో టచ్లో ఉంటారు. మీవి ఏవైనా ప్రాపర్టీ సేల్కి ఉంటే మాతో చెప్పండి. ప్రాపర్టీ పర్చేస్ విషయానికి వస్తే రీసేల్సే కాదు, మీకు డైరెక్ట్ సేల్ కావాలి అన్నా మాతో చెప్పండి. ఏ లేఅవుట్లో ఎన్ని plots అవైలబుల్ ఉన్నాయనేది నేను మీకు అసిస్ట్ చేస్తాను. మీరు సేల్ చేయాలనుకునే ప్రాపర్టీ డీటెయిల్స్ తీసుకొని, ఆ ప్రాపర్టీ విజిట్ చేసి, కుదిరితే ఆ వీడియో తీసుకొని, ప్రాపర్టీకి మ్యాచ్డ్ కస్టమర్, బయ్యర్ లేదా ఇన్వెస్టర్ని వెతికి మీ ప్రాపర్టీ త్వరగా సేల్ అయ్యేలా చేస్తాం. Dear friends, once again repeat చేస్తున్నాను, హైదరాబాద్లో కానీ హైదరాబాద్కి 60 to 80 kilometers పరిధిలో కానీ మీరు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ ఎవరైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే ఆ డీటెయిల్స్ మాకు షేర్ చేయండి. ఎటువంటి ప్రాపర్టీస్ అయినా సరే, plot, flat, villa, individual houses, farm lands, commercial properties, మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న ఏ ప్రాపర్టీ అయినా సరే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం, రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.